కొన్ని ప్రశ్నలు వేయాలి. నీ సైకోతో ప్రశ్నలు వేయించాడు కదా, నేను కూడా నీ మీద కొన్ని ప్రశ్నలు నాకు కూడా కొన్ని సంధిస్తున్నా. పవన్ కళ్యాణ్, నువ్వు షూటింగ్కి వెళ్ళేటప్పుడు వెళ్ళంగానే నీ పెళ్ళాం నీ ఇంట్లో పని వాళ్ళతో అక్రమ సంబంధం పెట్టుకుంది అని ఎవరో చెప్పారు, నిజమా కాదా? ఆ బిడ్డలు నీకు పుట్టలేదంట, పని వాళ్ళకే పుట్టారంట, నిజమా కాదా? తల పట్టుకోకలేదు గురుగారు, ఎందుకు చెప్పమంటారా? ఓపెన్గా ఉండండి. నేను డివైడ్ ఇట్ట డివైడ్ అవుతానా? ఇది చెప్తాను. ఏమయ్యా, ఒక పార్టీ వినండి సార్, ఇదే సబ్జెక్టు. ఒక రాజకీయ నాయకుడు పార్టీ పెట్టిన వాడు ఆడపిల్లల గురించి, భార్యల గురించి, మానభంగాల గురించి మాట్లాడతాడా? How shame, how shame, shame on you. ఇది వ్యక్తిగత విషయమా? మానవత్వ విషయం. సమాజంలో ఉంటుంది నా భార్య.
చేసారండి.
సార్
మేము ఎవరైనా రాజు చేశారండి.
అంతే కదండి, మీరు నోటీసు మాకు ఇస్తే నేను హాస్పిటల్కి వెళ్ళి ట్రీట్మెంట్ చేసుకొని మళ్ళీ మీ మీ పోలీస్ స్టేషన్కి వస్తా.
ఎట్లా చెప్పండి
అంతే
సార్, మేము అరెస్ట్ చేస్తున్నాం సార్, మీరు కోఆపరేట్ చేయండి, లేదంటే మీరు కంప్లైంట్ చేయాల్సి వస్తుంది అంతే. మాకు మా డ్యూటీకి అబ్జెక్షన్ చేస్తున్నారు.
చేయండి సార్, చేయండి, చంపేయండి సార్, చంపేయండి. అంటే చేతులు ఇక్కడ మీకు ఆపరేషన్ చేస్తున్నారు, ఎట్లా చేయాలి?
ఒకటి వినండి సార్, మా కోఆపరేషన్ చేయండి మీరు. చేయండి
పేషెంట్ కూడా ఆపరేషన్ ఆపరేషన్ చేయాలా?
సార్.
పేషెంట్ కూడా
ఫోన్ తీసుకో, ఫోన్ వీడియో తీస్తున్నారండి, మేము చూస్తున్నాము, వీడియో తీస్తున్నాం.
కూర్చోండి సార్, ఇది మా మా ఇల్లు, మీరు కూర్చోండి ఇక్కడ కూర్చోండి.
మీరు రండి రండి ప్లీజ్ ప్లీజ్, మీరు రండి ప్లీజ్, మాకు కోఆపరేట్ చేయండి, మాకు కోఆపరేట్ చేయండి.
మీరు మా ఇంటికి వచ్చి కోపం
అదే చెప్పండి, వీడియో తీయండి
అవసరం నాకు లేదు.
మేడం. మీరు సార్ని అరెస్ట్ చేస్తున్నాం మేడం, వీడియో తీసుకో
పెట్టద్దమ్మా ఫోన్, వద్దు పెట్టద్దు.
ఏమండి, ట్యాబ్లెట్ ఇస్తాను.
అన్నం
అదే ట్యాబ్లెట్ ఇస్తున్నారు కొంచెం.
ఇన్స్పెక్టర్ కూర్చోండి.
సార్, రండి సార్.
అన్నం మందు పెట్టేసుకోవాలి
ఏమండి, ఇవి ఇంకా వారం మొన్ననే ఇన్ఫెక్షన్ వస్తే ఇన్ఫెక్షన్ వస్తే బాగాలేదు, ఇక్కడేమో బాగా నొప్పి
మీ ట్యాబ్లెట్స్ అన్ని ఏం కావాలి ఇవ్వండి మేడం. మేడం మీ పేరు మేడం,
అబ్బా
వచ్చింది, నొప్పి.
మీ పేరు మేడం.
సార్ మాకొద్దు, అరెస్ట్ చేయండి.
మీకు నోటీస్ ఇస్తున్నాం సార్, అరెస్ట్ చేస్తున్నాం, నోటీస్ ఇస్తున్నాం.
నువ్వు నోటీస్ వద్దు, నేను చేయవు, నోటీస్ మాకొద్దు, నువ్వు తీసుకో, తీసుకోవద్దు మరి.
నోటీస్ తీసుకోండి మేడం, నోటీస్ తీసుకోండి మేడం,
ఆయన
తీసుకోండి మేడం. మీరు అరెస్ట్ చేస్తున్నామని ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాము.
సార్, ఆడవాళ్ళ మీద రౌడీం చేయొద్దు, ఆడవాళ్ళ మీద రౌడీం చేయొద్దండి.
మేము ఏం రౌడీజం చేయలేదు సార్, అరెస్ట్ చేస్తున్నాము అంటున్నాము.
మేము మా మా ఆవిడ సంబంధం.